ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
వెయ్యి కోట్లు అంటే ఒకప్పుడు అద్భుతం, కానీ ఇప్పుడు అనుకుంటే ఆరంటే ఆరు రోజుల్లో వచ్చే వసూళ్ళు. అంత ఈజీ అయిపోయింది మన వాళ్ళకి థౌజండ్ వాలా పేల్చడం. మరి ఇండియన్ స్క్రీన్ పై నెక్స్ట్ వెయ్యి కోట్లు వసూలు చేసే సినిమా ఏది? అది కూడా మళ్ళీ సౌత్కే సాధ్యమా? దురంధర్లా బాలీవుడ్ నుంచి మేమున్నామంటూ ఎవరైనా వస్తున్నారా? చూద్దామా ఎక్స్క్లూజివ్గా.
రెండేళ్ల కింద పుష్ప టూకు వచ్చిన వసూళ్లు చూశాక వెయ్యి కోట్లు ఇంత ఈజీనా అనిపించింది. ఈ సినిమా కేవలం ఆరు రోజుల్లోనే వెయ్యి కోట్లు, ఫుల్ రన్లో పదిహేడు వందల కోట్లకు పైగా వసూలు చేసింది. దీనికి ముందు Baahubali two, K G F two, triple R, Jawan, Pathaan, కల్కి సినిమాలు మాత్రమే వెయ్యి కోట్లు దాటాయి. పుష్ప టూ తర్వాత ధురంధర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వెయ్యి కోట్ల రికార్డు అందుకుంది. ప్రస్తుతం సెట్స్ పై ఉన్న సినిమాల్లో బాలీవుడ్ నుంచి కేవలం ధురంధర్ టూకు మాత్రమే వెయ్యి కోట్ల క్లబ్లో చేరే ఛాన్స్ ఉంది. ఫస్ట్ పార్ట్ సృష్టించిన సంచలనం చూశాక రెండో పార్ట్కు వెయ్యి కోట్లు పెద్ద కష్టమేం కాకపోవచ్చు. ఏమాత్రం టాక్ బాగున్నా ధురంధర్ టూ ఈజీగా రెండు వేల కోట్ల వరకు వసూలు చేస్తుందని అంచనా. అలాగే మార్చి పంతొమ్మిదిన ధురంధర్ టూకు పోటీగా వస్తున్న టాక్సిక్ కూడా వెయ్యి కోట్ల రేసులో ఉంది. టీజర్తోనే టాక్సిక్ రేంజ్ అర్థమైపోయింది. కంటెంట్ ఏ మాత్రం క్లిక్ అయినా కేజీఎఫ్ రికార్డుల్ని ఈజీగా తుడిచిపెట్టేలా ఉన్నారు యష్. థౌజండ్ వాలా రేసులో ముందున్నది సౌత్ ఇండస్ట్రీనే. ప్రభాస్ ఫౌజీతో పాటు స్పిరిట్ సినిమాకి కూడా వెయ్యి కోట్ల ఛాన్స్ ఉంది. ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్, రామ్ చరణ్ పెద్ది రేంజ్ తక్కువేం కాదు. ఇక last but not the least Varanasi ఎలాగూ ఉండనే ఉంది. తమిళం నుంచి వెయ్యి కోట్ల సినిమా ఇప్పట్లో రావడం కష్టమే. మూడేళ్ల కింద జైలర్ ఆరు వందల కోట్ల దగ్గరే ఆగింది. పార్ట్ టూ హిట్ అయితే వెయ్యి కోట్లు కష్టమేం కాకపోవచ్చు. అలాగే విజయ్ చివరి సినిమా జననాయగన్ పై అంచనాలు భారీగానే ఉన్నాయి. మొత్తానికి అంచనాలు అందుకుంటే ఈ మూడు నాలుగు సినిమాలకు థౌజండ్ వాలా పేల్చే ఛాన్స్ ఉంది.